Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, నాకు స్వార్థపరుడిగా ఉండాలనే ఉద్దేశం లేదు. నాకు స్వార్థపరుడిగా ఉండాలనే ఉద్దేశం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't intend to be selfish. I don't intend to be selfish. And next sentence, నేను అతనిని కాల్చివేస్తాను. నేను అతనిని కాల్చివేస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I'm gonna shoot him. I'm gonna shoot him. And next sentence, నేను ఇప్పుడే చెబుతున్నా. నేను ఇప్పుడే చెబుతున్నా. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I'm just saying. I'm just saying. And next sentence, మీకు ఎంతమంది సన్నిహితులు ఉన్నారు? మీకు ఎంతమంది సన్నిహితులు ఉన్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో how many close friends do you have? How many close friends do you have? And next sentence, ఇది ఎల్లప్పుడూ ఉన్న మార్గం. ఇది ఎల్లప్పుడూ ఉన్న మార్గం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో this is always the way it has been. This is always the way it has been. And next sentence, నిద్ర లేవగానే బాధగా ఉంది. నిద్ర లేవగానే బాధగా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో when I woke up I was sad. When I woke up I was sad. And next sentence, అది చివరలో కొంతవరకు వివరించబడింది. అది చివరలో కొంతవరకు వివరించబడింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో that is somewhat explained at the end. That is somewhat explained at the end. And next sentence, మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారని నేను అనుకున్నాను. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడతారు అని నేను అనుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I thought you like to learn new things. I thought you like to learn new things. And next sentence, అలా చేయాలంటే రిస్క్ తీసుకోవాల్సిందే. అలా చేయాలంటే రిస్క్ తీసుకోవాల్సిందే. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో in order to do that you have to take risks. In order to do that you have to take risks. And next sentence, మీరు ఎందుకు అడుగుతారు? మీరు ఎందుకు అడుగుతారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why do you ask? Why do you ask? And next sentence, అతను నన్ను తంతున్నాడు. అతను నన్ను తంతున్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో he's kicking me. He's kicking me. And next sentence, మీరు చెప్పేది నిజమా? మీరు చెప్పేది నిజమా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో are you sure? Are you sure? And next one, ఓ అక్కడ ఒక సీతాకోక చిలుక ఉంది. ఓ అక్కడ ఒక సీతాకోక చిలుక ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో oh there is a butterfly. Oh there is a butterfly. And next sentence, ఇది నాకు ఆశ్చర్యం కలిగించదు. ఇది నాకు ఆశ్చర్యం కలిగించదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో it doesn't surprise me. It doesn't surprise me. And next sentence, ఇది సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఇది సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో it depends on the context. It depends on the context. And next sentence, మీరు నన్ను తమాషా చేస్తున్నారా? మీరు నన్ను తమాషా చేస్తున్నారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో are you freaking kidding me? Are you freaking kidding me? And next one, నేను చాలా కాలం వేచి ఉండాలనుకోలేదు. నేను చాలా కాలం వేచి ఉండాలనుకోలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't want to wait that long.
I don't want to wait that long. And next one, అయితే ఆ అవకాశం అసంభవంగా కనిపిస్తుంది. అయితే ఆ అవకాశం అసంభవంగా కనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో but the possibility seems unlikely. But the possibility seems unlikely. And next sentence, నేను లాగ్ ఆఫ్ చేసి ఉండకూడదు. నేను లాగ్ ఆఫ్ చేసి ఉండకూడదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I shouldn't have logged off. I shouldn't have logged off. And next one, ఇక ఏం చేయాలో తెలియడం లేదు. ఇక ఏం చేయాలో తెలియడం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't know what to do anymore. I don't know what to do anymore. And next one, ఎప్పుడనేది నాకు తెలియదు. ఎప్పుడనేది నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I just don't know when. I just don't know when. And next one, నేను కెమిస్ట్రీని ద్వేషిస్తున్నాను. నేను కెమిస్ట్రీని ద్వేషిస్తున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I hate chemistry. I hate chemistry. And next sentence, ఇది జరగాలని నేను కోరుకోలేదు. ఇది జరగాలని నేను కోరుకోలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't want this to happen. I don't want this to happen. And next sentence, నేను పెద్దగా ప్రయాణికుణ్ణి కాదు. నేను పెద్దగా ప్రయాణికుణ్ణి కాదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I'm not much of a traveller. I am not much of a traveller. And next sentence, ఈరోజు నేను నిన్ను ఇంకేమీ అడగను. ఈరోజు నేను నిన్ను ఇంకేమీ అడగను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I won't ask you anything else today. I won't ask you anything else today. And next sentence, మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't know what you mean.
I don't know what do you mean. And next sentence, మీరు నాకు స్వేచ్ఛ గురించి చెప్పాలనుకుంటున్నారా? మీరు నాకు స్వేచ్ఛ గురించి చెప్పాలనుకుంటున్నారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో you wanted to tell me about freedom. You wanted to tell me about freedom. And next sentence, నాకు అర్థం కాని పదాలు చాలా ఉన్నాయి. నాకు అర్థం కాని పదాలు చాలా ఉన్నాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో there are many words that I don't understand. There are many words that I don't understand. And next sentence, దానిని ఎలా ప్రదర్శించాలో నాకు తెలియదు. దానిని ఎలా ప్రదర్శించాలో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't know how to demonstrate it. I don't know how to demonstrate it. And next sentence, ఆమె లేకుండా జీవించడం నేర్చుకున్నాను. ఆమె లేకుండా జీవించడం నేర్చుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామో చూద్దాం. I learn to live without her. I learn to live without her.